కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదాలతో సమానమైన శాస్త్రం లేదు. గంగతో సమానమైన తీర్థం లేదు. ఎంతో విశిష్టమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసం అంటే హరిహరులకు అంటే శివుడికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, నోములు ఏవైనా సరే విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారంతో మొదలై నవంబర్ ఇరవైవ తేదీ గురువారంతో ముగుస్తుంది. కార్తీక మాసంలో కార్తీక మాసం ముగిసేలోగా ఈ కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఆ శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా రోజులకు ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠూరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణ యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదాలను శాస్త్రాలను అభ్యసించిన వాడైనందున సదాచార పరాయుడై ఉన్నాడు. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది. నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ ఉండడం వలన అందరూ అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్య అయిన నిష్ఠూరి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ, అత్తమామలను, భర్తను తిడుతూ, కొడుతూ, రక్కుతూ పరపురుష సాంగత్యం కలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుతూ ఉండేది. వంశానికి అప్రతిష్ట తెస్తుందని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టారు. కాని శాంతస్వరూపుడైన ఆమె భర్తకు మాత్రం ఆమె యందు అభిమానం పోక ఆమె ఎంతటి నీచకార్యాలు చేసినా సహించి చీ పొమ్మనక విడవక ఆమెతోటే కాపురం చేస్తూ ఉన్నాడు. కాని చుట్టుపక్కల వారు ఆ నిష్ఠూరి గయ్యాలితనానికి యావగించుకుని ఆమెకు కర్కస అని ఎగతాళి పేరు పెట్టడం వలన అది మొదలు అందరూ ఆమెను కర్కస అని పిలుస్తూ ఉండేవారు.
ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ కర్కస ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేచి తాళిగట్టిన భర్త అన్న విచక్షణ కాని దయా దాక్షిణ్యాలు కాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహాన్ని ఎవరి సహాయం అక్కర్లేకుండా అతి రహస్యంగా దొడ్డిదారిన తీసుకుపోయి ఊరి చివరన ఉన్న పాడుబడ్డ నూతిలో పడేసి పైన చెత్తా చెదారంతో నింపి ఏమీ తెలియని దానివల్లే ఇంటికి వచ్చింది. ఇక తనకు ఏ ఆటంకాలు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరిస్తూ ఉండేది. తన సౌందర్యాన్ని చూపి ఎందరినో వశపరుచుకొని నానాజాతి పురుషులతోని రమిస్తూ ఉండేది. అంతేకాదు, ఆడపడుచులను, కన్యలను, భర్తలతో కాపురం చేస్తున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులను నేర్పి పాడు చేసి విటులకు తార్చి ధనార్జన కూడా చేయసాగింది. జనక మహారాజా, యవ్వనం ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్క రీతిగా నడవదు కదా. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనం నశించింది. శరీరమందు మేహవ్రణాలు బయలుదేరాయి. ఆ వ్రణాల నుండి చీము, రక్తం రసికారడం ప్రారంభమైంది. దానికి తోడు శరీరమంతా కుష్ఠవ్యాధి వ్యాపించి దుర్గంధం వెడలుచున్నది. దినదినము శరీర పటుత్వం కృషించి కురూపి అయి భయంకర రోగాలతో బాధపడుతుంది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను కనీసం తొంగైనా చూడడం లేదు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్తే ఎక్కడ తమను పలకరిస్తుందో అని ఆ వీధి మొహం కూడా చూడకుండా ఉన్నారు. కర్కస ఈ విధంగా నరకబాధలు అనుభవిస్తూ పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. బతికున్నన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైన చెయ్యని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు వచ్చి ఆమెను తీసుకుపోయి ప్రేతరాజైన యముడి సన్నిధిలో ఉంచారు. యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యాల లెక్కను చూపించి ఇలా పలికారు. భటులారా, ఈమె పాప చరిత్ర అంతా ఇంతా కాదు. వెంటనే ఈమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టేయండి అని ఆజ్ఞాపించాడు యముడు. విటులతో సుఖించినందుకు కాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోమని చెప్పారు. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు కాను ఇనుపగదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు కాను సలసలా కాగే నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు కాను సీసాన్ని కరిగించి నోటిలోనూ చెవిలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరకు కుంభీపాకమనే నరకంలో వేయగా అందులో ఇనుప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు కుట్టాయి.
ఆమె చేసిన పాపాలకు ఇటు ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు నరకబాధలు పడ్డారు. ఈ ప్రకారంగా నరకబాధలు అనుభవించి చివరకు కళింగ దేశంలో కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ ఉండగా కర్రలతో కొట్టేవారు, కొడుతూ తిట్టేవారు, తిడుతూ తరిమేసేవారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక సద్బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్లిన సమయంలో ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నం తిన్నది. వ్రతనిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానంచే జరిపించిన బలి అన్నం అవడం వలన, ఆ రోజు కార్తీక మాస సోమవారం అవడం వలన, కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండడం వల్ల, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదాన్ని తినడం వల్ల ఆ శునకానికి జన్మాంతర జ్ఞానం ఉద్భవించింది. వెంటనే ఆ కుక్క ఇలా పలికింది. విప్రోత్తమ, నన్ను కాపాడు అని మొరపెట్టుకుంది. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటికి వచ్చి చూడగా కుక్క తప్ప ఎవరూ లేరు. వెంటనే లోపలికి వెళ్ళాడు. మరలా రక్షించుము రక్షించుము అని కేకలు వేసింది కుక్క. మరలా బ్రాహ్మణుడు బయటికి వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతమేంటి అని ప్రశ్నించగా కుక్క ఇలా పలికింది. మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మలయందు విప్రకులాంగను. నేను వ్యభిచారినై అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలినై తనువు చాలించి తరువాత యమదూతల వల్ల మహానరకాన్ని అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనయ్యాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఇలా ఉంచిన బలి అన్నాన్ని తినడం వలన నాకు ఈ జ్ఞానోదయం కలిగింది. కాబట్టి ఓ విప్రోత్తమ, నాకు మహా ఉపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలాన్ని ఒకటి ఇచ్చి నాకు మోక్షాన్ని కలిగించండి అని ప్రార్థిస్తున్నాను అని వేడుకోగా, కార్తీక సోమవార వ్రతంలో చాలా మహత్యం ఉందని గ్రహించిన ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలాన్ని ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చింది. ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూస్తూ ఉండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యాన్ని చేరుకుంది. వింటివా జనక మహారాజా, కాబట్టి నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి శివ సాన్నిధ్యాన్ని పొందు అని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకా ఇలా చెప్పడం మొదలుపెట్టారు.
పూర్వం తత్వనిష్ఠుడనే సద్ధర్మాచార పరాయణుడు ఉండేవాడు. అతడు తీర్థయాత్రలు చేయాలనే కోరికతో బయలుదేరి సమస్త తీర్థాలలో స్నాన సంధ్యావందనాది విధులను ఆచరించాడు. అలా ప్రయాణిస్తున్న తత్వనిష్ఠుడు గోదావరి నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ తీర ప్రాంతంలోనే ఉన్న ఎత్తైన మర్రి చెట్టు కొమ్మలలో నివసిస్తున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు తత్వనిష్ఠుణ్ణి చూశారు. నల్లని శరీరాలతో, నిప్పు కణల్లాగా మండుతున్న కళ్లతో, పదునైన గోర్లతో, పొడవైన కోరలతో, నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో మహాభయంకరంగా ఉన్న ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు తన వైపుకే రావడం చూసిన తత్వనిష్ఠుడు భయంతో వణికిపోతున్నాడు. దిక్కుతోచని తత్వనిష్ఠుడు శ్రీమన్నారాయణ్ణి ఇలా తలుచుకుంటున్నాడు. ఆర్తితో నిన్ను ప్రార్థించిన గజేంద్రుణ్ణి, ద్రౌపదిని, ప్రహ్లాదుణ్ణి కాపాడిన దయాసముద్రుడివైన నిన్నే శరణు వేడుతున్నాను. కాపాడి రక్షించు దామోదరా అంటూ గొంతెత్తి ప్రార్థిస్తూ మొరపెట్టుకున్నాడు. తత్వనిష్ఠుడు చేస్తున్న హరినామస్మరణ విన్న బ్రహ్మరాక్షసులు అతడి మీదికి పరుగులు తీయడం ఆపేశారు. ఆ ముగ్గురికి జ్ఞానోదయమైంది. అప్పటి వరకు తాము చేసిన చెడ్డ పనులను తలుచుకుని దుఃఖిస్తూ తత్వనిష్ఠుడితో, ఓ మహానుభావా, నిన్ను చూడడం వలన, నువ్వు చేసిన శ్రీహరి నామాన్ని వినడం వలన మా పాపాలు హరించుకుపోయి మాకు కనువిప్పు కలిగింది. మేము నీకు ఏ విధమైన అపకారము చెయ్యము అంటూ అతడికి నమస్కరించారు. బ్రహ్మరాక్షసులు అన్న మాట విన్నాక తత్వనిష్ఠుడు తేరుకొని స్థిమితపడ్డాడు. వాళ్లతో, మీరెవరు? మీ మాటలు వింటుంటే మీరు చాలా మంచివాళ్ళు, బుద్ధిమంతులు అనిపిస్తుంది. మీకు సంబంధించిన వివరాలు చెప్పండి అని అడిగాడు. ముగ్గురిలో ఒకడు తత్వనిష్ఠుడితో, పూజనీయుడా, నేను ద్రావిడ దేశపు బ్రాహ్మణుణ్ణి, పండితుడినైనను గర్వంతో యుక్తాయుక్త విచక్షణను కోల్పోయి అందరినీ అవమానిస్తూ ఉండేవాడిని. దౌర్జన్యంగా ధనకనక వస్తువాహనాలను అపహరిస్తూ దుర్వ్యసనాలకు అలవాటుపడి భార్యాబిడ్డలను, ప్రజలను కూడా బాధించేవాడిని. ఒక రోజున ఒక విప్రుడు పట్నానికి వెళ్లి కార్తీక దామోదరుని పూజకు అవసరమైన వస్తువులను కొని తన గ్రామానికి తిరిగి వెళ్తూ మా ఇంట్లో బస చేశాడు. నేను అతన్ని అనేక విధాలుగా నిందించి అతడి వద్ద ఉన్న సంబరాలను తీసుకున్నది చాలక కొట్టి తరిమేశాను. ఆ విప్రుడు నన్ను కోపగించుకుని, ఓరి దుర్మార్గుడా, చెడ్డగా బ్రతకడమే నిత్యమైనదని సత్యమైనదని ప్రవర్తిస్తూ పూజా సంభారాలను కూడా ఆలోచించకుండా నన్ను కొట్టి హింసించి వాటిని సంగ్రహించావు. నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి నువ్వు బ్రహ్మరాక్షసుడివై పడి ఉండమని ఆ విప్రుడు నన్ను శపించాడు. విప్రుడి పాదాల మీద పడి శాప విమోచనం కొరకు ప్రార్థించాను.
గోదావరి తీరాన మర్రి చెట్టు కొమ్మలను పట్టుకుని ఉన్న నిన్ను ఒక విప్రుడు అనుగ్రహించి ఉద్ధరిస్తాడని శాప విమోచనం చెప్పాడు. అతడు చెప్పిన ఆ మహానీయుడివి నువ్వే కనుక నన్ను అనుగ్రహించి నన్ను శాపభారం నుండి విముక్తిని చెయ్యి అని తత్వనిష్ఠుణ్ణి ప్రార్థించాడు. ఇంతలో రెండవ బ్రహ్మరాక్షసుడు తత్వనిష్ఠుడి దగ్గరికి వచ్చి, మహానుభావ, నేను ద్రవిడ దేశస్థుడను. మందరము నా స్వగ్రామము. నేను ఆ గ్రామానికి అధికారిని. చమత్కారపూరితమైన మాటలు మాట్లాడడంలో నేర్పు కలిగిన నేను అనేక మందిని మోసం చేసి వారి వద్ద నుండి ధనాన్ని, నగలను తీసుకునేవాడిని. నాకు తెలిసి ఎవ్వరికీ ఏనాడూ పట్టెడన్నం పెట్టలేదు, పూచిక పుల్ల దానం చెయ్యలేదు. ఎవరి పట్ల దయా దాక్షిణ్యములు లేనివాడినై ప్రవర్తించిన కారణంగా నేనిలా బ్రహ్మరాక్షసునిలాగా జీవితాన్ని గడుపుతున్నాను. నన్ను ఈ పాప పంకిలంలో నుంచి బయటపడేసి రక్షించమని ప్రార్థించాడు తత్వనిష్ఠుణ్ణి. ఇక మూడవ బ్రహ్మరాక్షసుడు కూడా తన గాథను తత్వనిష్ఠుడితో ఈ విధంగా మొరపెట్టుకుంటున్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నేను ఆంధ్రదేశము వాడిని. విష్ణు ఆలయంలో అర్చకుడను. అర్చకుడికి ఉండవలసిన మంచి లక్షణాలేవి నాలో లేవు. ఆలయంలో నేను చేయకూడని అత్యాచారాలెన్నో చేశాను. భక్తులను పీడించాను, స్త్రీలను అవమానించాను, బంధువర్గాన్ని దూషించాను. భగవంతునికి సంబంధించిన స్థిరచర ఆస్తులను వేశ్యలకు సమర్పించాను. భార్యాబిడ్డల మంచి చెడులను ఏమాత్రం పట్టించుకోలేదు. వారి పట్ల ఏనాడు శ్రద్ధ చూపలేదు. ఆలయంలో భగవంతునికి చేయవలసిన నిత్య నైమిత్తిక కార్యకలాపాలను, ఉత్సవాలను, ఆరాధనలను అశ్రద్ధతో నిర్లక్ష్యం చేశాను. ఇహలోకంలో అనుభవించే సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, వాటి పట్ల నాకు గల వ్యామోహం ఏవీ శాశ్వతం కాదని తెలుసుకోలేకపోయాను. ఆ కారణంగా నేను చేసిన దుష్కృత్యాలకు అంతే లేదు. కొంతకాలానికి క్రమంగా ప్రజలకు నా దురాగతాలు తెలిసినాయి. వాళ్ళ ఆగ్రహానికి గురి అయ్యాను. నేను అన్యాయంగా సంపాదించిన సంపదలు కొన్ని తరిగిపోయినాయి, కొన్ని తొలగిపోయినాయి. ఊరివారు నన్ను తరిమి తరిమి కొట్టారు. అడవుల వెంబడి పడి ఆకులు అలములు తింటూ కాలం గడిపాను. కొంతకాలానికి ప్రాణాలను పోగొట్టుకున్నాను. నరకానికి వెళ్ళి అక్కడ పడరాని పాట్లు పడ్డాను. ఆ తర్వాత ఎన్నో నీచమైన జన్మలను ఎత్తాను. చివరకు ఈ బ్రహ్మరాక్షస రూపాన్ని పొందాను. కనుక ఈ బాధల నుండి నన్ను రక్షించగలవాడివి నువ్వే. నిన్ను చూసి చూడగానే నాకు గత జన్మ స్ఫురణకు వచ్చింది. మాకు ఈ బ్రహ్మరాక్షస జన్మల నుండి ముక్తిని కలిగించు అని ప్రార్థించాడు.
బ్రహ్మరాక్షసుల్లారా, మీ జీవిత గాథలు బాధలు పూర్తిగా తెలిసినాయి. మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా ప్రస్తుతం పడుతున్న పశ్చాత్తాపం కారణంగా పరమ పునీతులైనారు. హరినామాన్ని విని వినగానే మీకు గత జన్మలు గుర్తుకు వచ్చినాయి. మీకిక మీదట ఈ రాక్షస జన్మలు తొలగిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్నది కార్తీక మాసం. ఈ మాసంలో పవిత్రమైన జలాలలో స్నానం చేసిన వాళ్ళకి పుణ్యగతులు లభిస్తాయన్న మాట సత్యము. కనుక మీరు కూడా నా వెంట రండి అంటూ వాళ్ళను వెంటబెట్టుకుని గోదావరి నదికి వెళ్ళి తనతో పాటు వారిని గోదావరి పవిత్ర స్నానం చేయించాడు. తాను కూడా భక్తి ప్రపత్తులతో నదీ స్నానం చేసి శుచి అయినాడు. దాని వలన తనకు కలిగిన ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. అంతే, ఆ క్షణంలోనే వారికి గల ఆ రాక్షస జన్మలు అంతమైనాయి. అంతరిక్షంలో నుంచి దివ్యమైన పుష్పక విమానం వచ్చి వాళ్ళ ముగ్గురిని ఎక్కించుకొని కైలాసానికి తీసుకొని వెళ్ళింది. ఆ విధంగా ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు ముక్తిని పొందారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి.